పితా పుత్ర పవిత్రాత్మ నామమునా జయముంది, జయముంది, జయముంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు కూడా మరొకసారి జయమిచ్చే ఆ క్రీస్తునాథుని ఆరాధిస్తూ భక్తితో కరుణ జపమాలను ప్రార్థన చేస్తాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ముందుకు వచ్చి స్పాన్సర్ చేసే బిడ్డలతో పాటు మన ఉద్దేశమును అర్పించుకుందాం. వై తెసిక జన్మదినోత్సవంగా దేవుని దీవెనలు, మంచి ఆరోగ్యం, మంచి చదువులు, బంగారు భవిష్యత్తు కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు జత్రుతమ్మ అనిల కుమారి జన్మదినోత్సవంగా ఎన్ని సంవత్సరాలు కాపాడిన దేవునికి కృతజ్ఞతగా మంచి ఆరోగ్యం, బిడ్డల బంగారు భవిష్యత్తు కొరకు ఈ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేస్తున్నారు. Anila Kumari, happy birthday to you and God bless you. అలాగే వరుణ రేణుక బంగారు భవిష్యత్తు కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. Korukonda Suryachand Deputy Inspector General of Police జన్మదినోత్సవ సందర్భంగా మంచి ఆరోగ్యం, శ్రేయస్సు, దీర్ఘాయుస్సు, దేవుని అపారమైన దీవెనలు అతనిపై దేవుడు కుమ్మరి కుమ్మరింపబడినట్టుగా కుటుంబ సభ్యులందరిపై మంచి ఆరోగ్యం కొరకు దేవు ఈ ప్రోగ్రాంని స్పాన్సర్ చేస్తున్నవారు మిస్సెస్ లక్ష్మీ చక్రం, ప్రేమ్ కిరణ్, సంధ్య, స్వప్న. Korukonda Suryachand Deputy Inspector General of Police జన్మదినోత్సవం happy birthday to you and God bless you. Father Cyril, Father Christuraj మరియు ముత్తంగి కేంద్రంలోని గురువులందరి మంచి ఆరోగ్యం. విక్రాంత్ నిన్నటి దినం జన్మదినోత్సవం కొనియాడి ఉండగా దేవుని దీవెనల కొరకు మంచి ఆరోగ్యం, బంగారు భవిష్యత్తు కొరకు ఈ ప్రోగ్రాంని స్పాన్సర్ చేస్తున్నారు రమాదేవి. విక్రాంత్ నిన్నటి దినం జన్మదినోత్సవం కొనియాడుతున్న నీకు happy birthday to you and God bless you. Doctor Roshini పసలాకి యుఎస్ఏలో పీజీ పీజీ అడ్మిషన్ కొరకు, మిస్టర్ నరేష్ వినయల వివాహం కొరకు కుటుంబ సభ్యులందరిపై దేవుని దీవెనల కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. హౌస్ కన్స్ట్రక్షన్ త్వరగా పూర్తి అవునట్టుగా, హోమ్ లోన్ త్వరగా శాంక్షన్ అయినట్టుగా నితీష్ నిత్సా అశ్రిత్ మంచి ఆరోగ్యం, బంగారు భవిష్యత్తు కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. జి మరియమ్మ, ఆర్విబి శ్వేత సంతానవరం, ఆర్ఎం షర్మిల మంచి జీవిత భాగస్వామి ప్రాజెక్ట్ వచ్చినట్లుగా హెచ్ వన్ బి వీసా కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు ఆర్ సత్యం కుటుంబ సభ్యులు. ఒక వ్యక్తి ఇలా రాస్తున్నారు, నా పేరు జాన్సన్. అక్టోబర్ రెండవ తేదీన నేను ప్రయాణం చేసి ముందు డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ వాక్యం చదువుకుని కొంచెం దూరం వెళ్ళగానే పెద్ద లారీ వెనుక నుండి వచ్చి కారును ఢీకొట్టింది. ఆ రోజు వాగ్దానానుసారం మీరు బయట బయలుదేరి పోవునప్పుడు త్రోవలో మిమ్ము కాపాడుచు అని నా దూతను మీకు ముందుగా పంపెదను అని వాక్యం ద్వారా నన్ను అపాయం నుండి కాపాడినందుకు, అలాగే మంచి ఉద్యోగం కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. వీరితో పాటు మనందరి ఉద్దేశంలో కూడా ప్రభువును అర్పించుకుందాం.
మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు, ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వజగత్తికి పెల్లుబికి ప్రవహించినది. జీవ ఊట అయిన దేవా, ఎడతెగని దైవ కృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
ఆమేన్.
యేసు తిరుహృదయము నుండి జీవ ఊట వలె ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాము. యేసు తిరుహృదయము నుండి జీవ ఊట వలె ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాము. యేసు తిరుహృదయము నుండి జీవ ఊట వలె ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాం. పరలోకమందున మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముగా యేసు ఆశీర్వదింపబడిన వారగని.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని ఏకపుత్రుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వాళ్ళలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడ నుండి జీవించు వాళ్ళకును చనిపోయిన వాళ్ళకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమేన్.
రెండు కొరింథీయ రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, టూ కొరింథియన్ టూ ఫోర్టీన్, ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయ ఉత్సాహముతో ముందుకు నడుపుచున్నాడు అని పౌలు చెప్తున్నాడు. In him he always leads us to the march of victory. Is a God who gives me victory. అందుకే ఎటువంటి శ్రమలు వచ్చినా నేను దిగులు పడను ఇలలో, ఎవరు ఏమి చెప్పినను నేను సోలిపోను ఇలలో.
రెండు కొరింథీ నాలుగు ఎనిమిది తొమ్మిది వచనంలో మనం చదువుతున్నాం, మేము అప్పుడప్పుడు కష్టములకు ఎదురవుచున్నాం, కష్టములను ఎదుర్కొనుచున్నాం, కానీ అణిచివేయబడలేదు. అందువలననే మేము ఎన్నడూ నిరుత్సాహపడము. భౌతికముగా క్షీణించినను ఆధ్యాత్మికంగా దినదిన నూతనత్వమును మేము పొందుచున్నాం. Two Corinthian four eight and nine. On the one side in the body we go down, we lose our body, but inside we see our spirit being renewed. శారీరకంగా క్షీణించినను ఆత్మతో నూతనత్వం ఇచ్చేది ఆ ప్రభువే. ఎక్కడి నుంచి ఆ శక్తి వస్తుందో అని మీరు ఆశ్చర్యపడే రోజులు వచ్చునుగాక.
ఆమేన్.
ప్రభువునకు ఆరాధన గీతం పాడుదాం. క్రీస్తులో జీవించు మనకు ఎల్లప్పుడూ జయం.
స్తోత్రం. ఆమేన్.
క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడూ జయముండును.
క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడూ జయముండును.
జయముంది, జయముంది, జయముంది.
నాకు జయముంది, జయముంది, జయముంది.
ఎటువంటి శ్రమలొచ్చినా నేను దిగులు పడను ఇలలో.
ఎటువంటి శ్రమలొచ్చినా నేను దిగులు పడను ఇలలో.
ఎవరేమి చెప్పినను నేను సోలిపోను ఇలలో.
ఎవరేమి చెప్పినను నేను సోలిపోనిలలో.
క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడూ జయముండును. నిత్య పితా, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుకొనుచున్నాము. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
యేసుప్రభు యెరూషలేమునకు వెళుతున్నాడు. ఆ ప్రజలు అనుకున్నటువంటి జయం వేరే, యేసుప్రభు తీసుకొచ్చే జయం వేరే. వాళ్ళు అనుకున్నది రోమీయులను ఆయన నాశనం చేసి వీళ్ళందరినీ రాజ్యంలో చేరుస్తాడని అనుకున్నారు, రాజాలాగా పరిపాలిస్తాడు. కానీ యేసుప్రభు అనుకున్నది సిలువ మరణం ద్వారా జయం ఇవ్వాలని. వాళ్ళు అనుకున్న రీతిలోనే వాళ్ళు పాట పాడారు. యోహాను పన్నెండు పదమూడు, వారు ఖర్జూరపు మెట్టలు మట్టలు పెట్టుకొని యేసునకు ఎదురు వెళ్ళి ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని గీతములు పాడారు. What they thought the victory is from the worldly way of looking at the victory. What Jesus brought was spiritual victory through the cross. So they went and they carried the palm branches and went on singing, the one who comes in the name of God, let him be praised. మనం ఈ తెలిసి ఈరోజు మనకు జయమిచ్చేది సిలువ. సిలువ ద్వారా దేవుడు మనకు జయమిచ్చాడు. పాడుదాం, స్తుతిస్తాం. మీకు ఏ జయం కలగాలో ఆ ఓటమి నుండి దేవుడు మిమ్మల్ని లేపునుగాక.
ఆమేన్.
నా రాజు ముందున్నాడు, గొప్ప జయముతో వెళ్ళుచున్నాడు.
నా రాజు ముందున్నాడు, గొప్ప జయముతో వెళ్ళుచున్నాడు.
మట్టలను చేతబట్టి నేను హోసాన్న పాడెదను.
మట్టలను చేతబట్టి నేను హోసాన్న పాడెదను.
క్రీస్తులో జీవించు మనకు ఎల్లప్పుడూ జయమేగా.
భక్తితో పాడుదాం. ముందు వెళుతున్నాడు యేసయ్య, మనకు జయం కలుగాలని.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మనం పాపములో పడిపోయినప్పుడు మన మీద సాతానికి అధికారం ఉంటుంది. అందుకే నీ రక్తం కావాలని కూడా అడుగుతాడు. కొంతమందిని అలా చంపుతాడు కూడా. ఆయన పని అది, హత్య చేయడం, నాశనం చేయడం. కానీ యేసుక్రీస్తు ఆ సాతాన్ని అధికారమును తీసేశాడు. ఎట్లా? సిలువ ద్వారా, యేసు రక్తం ద్వారా. Satan comes to destroy. So when we commit some sin, he has got a room for us to destroy us. But Jesus destroyed the authority of Satan by the cross and by the blood. దర్శన గ్రంథం పన్నెండు పదిలో అలా చదువుతున్నాం. Revelation twelve ten says Jesus defeated Satan. యేసు ప్రభు సాతానుని గెలిచాడు. మనకు కూడా జయం కలుగునుగాక. పాడుదాం, సాతానుపై జయం పొందుదాం.
Amen.
సాతాను అధికారము నా రాజు తీసివేసెను.
సాతాను అధికారము నా రాజు తీసివేసెను.
సిలువలో దిగగొట్టి యేసు కాళ్ళతో తొక్కివేసెను.
సిలువలో దిగగొట్టి యేసు కాళ్ళతో తొక్కివేసెను.
క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ జయమున్నది. సాతానుపై జయం కలిగించే ఆరాధన ఇది. ప్రార్థించండి. మీ ఇంటిలో ఏ మాంత్రిక శక్తులు, చేతబడి శక్తులున్నా ఈరోజు ఆ దానికి ఓటమి, మీకు జయం. ప్రార్థన చేద్దాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఈరోజు పాడే పాట ద్వారా సాతానికి మన మీద, మన కుటుంబాల మీద ఏ తావు లేదు, అధికారం లేదు. దీని ఇది ప్రవచన పూర్వకమైన పాట. ఎందుకంటే దేవుని మాటను పాటగా పాడుతున్నాం. మీరు నమ్మాలి అంతే.
You have to just believe the prophecies that is sung today. The Lord has taken away the authority of Satan and He has brought establishment of His kingdom in you. అందుకే ఏ హాని కలగకుండా దేవుడు కాపాడే సంరక్షణ ప్రార్థన ఇప్పుడు చెప్పబోతున్నాం. అందరూ కలిసి యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయం లేకుండా
యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును మా కుటుంబాలను మీకు సమర్పిస్తూ ఉన్నాము.
మా కుటుంబాలను మీకు సమర్పిస్తూ ఉన్నాం. నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును మీ హస్తములందు ఉంచుచున్నాను.
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును మీ హస్తములందు ఉంచుచున్నాను.
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి నేను నీ నిజ బిడ్డగా జీవింప భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి. మీ దివ్య కారుణ్య ప్రతిరూపము
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును మా కుటుంబమును దివ్యవాక్కు కేంద్రమును
ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్ కేంద్రమును డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
సకల కీడుల నుండి కాపాడునుగాక.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికి వినాశనం చెందకుందురుగాక.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో సంతోషముగాను మరణములో నమ్మకముగాను
ఇది వారి జీవితంలో సంతోషముగాను మరణములో నమ్మకముగాను మరి సదాకాలమున మహిమగాను ఉండునుగాక.
మరియు సదాకాలమున మహిమగాను ఉండునుగాక. ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫౌస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina, ఈరోజు ఆదివారం.
Pray for us.
ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ కూడా ప్రోగ్రాం అయిపోయిందని అనుకోకుండా అర్ధగంట సేపు కూడా ఉండదు ఈరోజు. అందువలన త్వర త్వరగా మీరు ఈ లింక్ను పంపిస్తూ అందరూ జయం పొందాలని, సాతాను మీద జయం పొందాలని, అందరికీ జయం కలగాలని ఈ పాటను ప్రజలకు పంపండి, ప్రార్థించండి. నాలుగవ గుర్తు, మొదటి యోహాను మొదటి అధ్యాయం ఏడవ వచనం, ఆయన పుత్రుడు యేసుక్రీస్తు రక్తం వలన పాపములన్నిటి నుండి మనలను ఆయన శుద్ధి చేసెను. By the Son of God, God washed away all our sin by the blood of Jesus. యేసు రక్తం మీ మీద చిలకరింపబడే ఆరాధన జరుగుతుంది. మీ కుటుంబాన్ని వెలనించి కొనుక్కొనే ఆరాధన జరుగుతుంది. కడుగుతున్న ఆరాధన జరుగుతుంది. The Lord is buying you and your family with the blood of Jesus, is sprinkling the blood upon you and washing you. దాన్ని పాటగా పాడబోతున్నాం. పాడుదామా ప్రియమైన సహోదరి సహోదరులారా?
Thank you, Jesus.
పాపాన్ని కడిగి వేసెను యేసు శాపాన్ని తొలగించెను.
పాపాన్ని కడిగి వేసెను యేసు శాపాన్ని తొలగించెను.
యేసుని గాయాలచే స్వస్థత పొందాను.
యేసుని గాయాలచే స్వస్థత పొందాను.
క్రీస్తులో జీవించు మనకు ఎల్లప్పుడూ జయం కలుగును. భక్తితో ప్రార్థిస్తాం. యేసు రక్తం కడుగుతున్న దర్శనాన్ని చూసుకుంటూ.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారాను
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారాను
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారాను
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను
దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
రాబోయే నా వ్యక్తిగత వడకాని, అలాగే ఇంగ్లీష్ వడకాని, అలాగే వరంగల్లో జరుగుతున్నటువంటి యువతి యువకుల పిల్లల వడకాని దేవుడు ఆశీర్వదించమని, ఇక్కడికి వచ్చి వెళ్ళినటువంటి పిల్లలు, తర్వాత కపుల్స్ దంపతులందరినీ ప్రభు దీవించాలని ప్రార్థించి ముగించబోతున్నాం. అందరూ తెలుసుకోవాల్సిన విషయాన్ని యేసు ప్రభు చెప్పి వెళ్ళాడు. నేను తిరిగి వస్తా, అప్పుడు మీరు ఏమేమి చేశారో దాన్ని బట్టి నేను మీకు రివార్డ్, బహుమానం ఇస్తాను. అది తప్పక మనము ఎదుర్కోవాలి. దేవుడు వస్తాడు, మనం మంచి లెక్కలతో ప్రభు ముందు నిలబడాలి. భర్త భార్య కోసం, భార్య భర్త కోసం ఆన్సర్ చెప్పలేరు. ఎవరు వాళ్ళు ఆత్మను దేవునికి అర్పించాలి. ఆ దినముల కోసం ఇంత పోరాటం, రోజు మూడు గంటల ప్రార్థన. Every day we are going on struggling to give you that Jesus and receive Jesus, because Jesus will come one day and he will come to take us to the glory. లూకా ఇరవై ఒకటి ఇరవై ఏడు అలా చెప్తుంది. అప్పుడు మనుష్య కుమారుడు శక్తితోను మహిమ మహిమా మహిమతోను ఆకాశమున మేఘారూఢుడై వచ్చుట వారు చూచెదరు. Luke twenty one twenty seven, at that moment they will see the Son of Man coming down with great power and glory in the clouds. They will see. Lord, అలా ఆ దర్శనం చూసుకుంటూ ప్రార్థనతో పాడదాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, లోక జీవితం కొన్ని రోజులకే దేవుడు వస్తాడు, పరలోకం తీసుకువెళ్తాడు. ఆ భాగ్యం మనకు లభించాలని ప్రార్థనలు పాడి ముగిస్తాం. మేఘాల మధ్యలో నా యేసు రానై ఉన్నాడు.
మేఘాల మధ్యలో నా యేసు రానై ఉన్నాడు.
చేతులను పట్టుకొని నా కన్నీరంతా తుడిచివేయును.
చేతులను పట్టుకొని నా కన్నీరంతా తుడిచివేయును.
జయముంది, జయముంది, జయముంది,
నాకు జయముంది, జయముంది, జయముంది.
வெற்றி உண்டு, வெற்றி உண்டு, வெற்றி உண்டு.
நமக்கு வெற்றி உண்டு, வெற்றி உண்டு, வெற்றி உண்டு.
கிறிஸ்துவுக்குள் வாழும் நமக்கு எப்போதும் வெற்றி உண்டு.
கிறிஸ்துவுக்குள் வாழும் நமக்கு எப்போதும் வெற்றி உண்டு.
క్రీస్తులో జీవించు మనకు ఎల్లప్పుడూ జయమున్నది నిశ్చయం. ప్రార్థనతో పాడి ముగిస్తాం.
దుఃఖపూరితమైన
యేసునాథుని
శ్రమలు మరణము ద్వారా
మా మీదను శ్రమలలో ఉన్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదని ఉడకమునకు వస్తున్నటువంటి ప్రజలు రాబోతున్న బిడ్డల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ప్రతిరోజు మూడు గంటల ప్రార్థనలు పాల్గొంటున్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ప్రతిరోజు స్పాన్సర్ చేసే కుటుంబాల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇక్కడ తెర వెనుక పనిచేస్తున్న అనేక మంది బిడ్డల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ప్రత్యేక మధురవాడ విశాఖపట్నంలో విన్నపాలతో మమ్మల్ని ఆధారపడుతున్న ప్రజల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను చాలా ప్రేమతో మమ్మల్ని ఆదుకున్న గురువులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇక్కడ బయట జరుగుతున్న ప్రతి ప్రోగ్రాం మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను మా కోసం ప్రార్థించిన D M I twenty four seven group మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇక్కడ ఆదివారం వచ్చిన ప్రజలందరి మీదను వాళ్ళ విన్నపాల మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
రాజేష్, నీ దుఃఖ దినములు ముగించినాయి, నీకు ఆనందకరమైన రోజులు వస్తాయి. దీపిక, నీ సెటిల్మెంట్ దేవుడు చక్కగా నడిపిస్తాడు, బాధపడవద్దు. అలాగే అనేక మంది ఈ రోజులలో ఏదో దుఃఖముతో, బాధలతో, విచారముతో, మానసిక బాధలతో బాధపడుతున్న నూట యాభై మూడు మందిని దేవుడు ఈరోజు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. తల వంచి ప్రభు యొక్క ఆశీర్వాదం ప్రార్థన చేద్దాం. ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ క్రీస్తులో జీవించబోతున్న మీకు జయమిచ్చి, సాతాన్ని ఓడించి, శాపాన్ని తొలగించి, మీకు జయమిచ్చి, మీ జీవితంలో అద్భుతాలు చేసి దీవించునుగాక. The one who is in Christ Jesus is a victorious person, as you sang that hymn and prophecy. May this prophecy bring forth victory and healing and miracle. In the name of the Father, and the Son, and the Holy Spirit. క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడూ జయముంది, జయముంది, ఓటమి లేదు. God bless you.